విడుదల చేయాలి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే. ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, దొంగల పాలన, దోపిడీ పాలన. చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు, అధ్యయనం పోరాటం, అధ్యయనం పోరాటం. We want. ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన. జిందాబాద్, జిందాబాద్. విశాల భారతదేశమంతటా, విశాల భారతదేశమంతటా అధ్యయనం పోరాటం.
విద్యార్థి విద్యార్థులు నమస్కారం.
జిందాబాద్, జిందాబాద్. We want. We want. We want. Scholarship. We want. We want. We want. We want. ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన. దోపిడి పాలన పోవాలంటే పోరాటం, పోరాటం. దోపిడి పాలన పోవాలంటే Our struggle, study, struggle, student struggle, long live! Long live, long live! Our struggle, study, struggle, student struggle, long live! Long live, long live! అధ్యయనం పోరాటం. అదే అదే మా లక్ష్యం. అదే అదే మా లక్ష్యం. అధ్యయనం పోరాటం. స్టడీ స్ట్రగుల్ జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! స్టడీ స్ట్రగుల్ జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! స్టడీ స్ట్రగుల్ జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! We want! We want! We want! ఇదేమి పాలన, ఇదేమి పాలన? చేతులు ఉన్న వాళ్ళంతా చేతులు ఎత్తండి, చేతులు లేని వాళ్ళంతా కిందికి దిగండి. ఇదేమి పాలన, ఇదేమి పాలన? ఇదేమి పాలన, ఇదేమి పాలన? We want! We want! We want! We want! We want! రావాలి కలెక్టర్ గారు వెంటనే. రావాలా వద్దా? రావాలి. వస్తారా బయటకంటే? రావాలా? ఆయన వస్తారా పోదామా? వస్తారా బయటకు? వస్తారా? మరి కలెక్టర్ ఆఫీస్ ఇక్కడ ఉంది, కలెక్టర్ గారు ఎక్కడ ఉన్నారో తెలియదు. కలెక్టర్ ఆఫీస్ ఇక్కడ, కలెక్టర్ గారు ఎక్కడ? కలెక్టర్ ఆఫీస్ ఇక్కడ, కలెక్టర్ ఆఫీస్ ఇక్కడ, కలెక్టర్ ఆఫీస్ ఇక్కడ. వస్తారా బయటకు? వస్తారా బయటకు? We want! We want! We want! We want! We want! Study struggle జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! స్టడీ స్ట్రగుల్ జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! We want! We want! We want!
లేకపోతే మన బ్రతుకు పెద్ద.
వస్తారా బయటకు? వస్తారా బయటకు? ఎండల్లో మేముంటే, ఎండల్లో మేముంటే.
మాకు స్కాలర్షిప్స్ కావాలి స్టూడెంట్స్ అందరికీ. మాకు హాస్టల్ ఫెసిలిటీస్ అయినా సరే, cosmetic charges, mess charges and day scholars చేసే వాళ్ళందరికీ కంపల్సరీ బస్ పాసెస్ కావాలి. రేవంత్ గారి రెడ్డి ప్రభుత్వం మాకు తొందరలో స్కాలర్షిప్ అమలు చేయాలని కోరుకుంటున్నాం సార్. మా డిమాండ్స్ ఇవి. మా హాస్టల్ ఫెసిలిటీస్ కూడా సరిగ్గా చూడాలి. హాస్టల్ ఫీజెస్ చాలా ఎక్కువైపోయినాయి. మా స్కాలర్షిప్స్ అనేవి మాకు తొందరగా రావాలని కోరుకుంటున్నాం సార్.
కలెక్టరేట్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించడం జరుగుతా ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా తరగతులు బహిష్కరించి వందలాది మంది విద్యార్థులు తమ గోడుని విన్నవించుకోవడం కోసం కలెక్టర్ కార్యాలయానికి చేరుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్ ని పెండింగ్ లో ఉంచింది. 8,000 కోట్ల రూపాయల స్కాలర్షిప్స్ పెండింగ్ లో ఉన్నటువంటి రియంబర్స్మెంట్ ని తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి ఈ రోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ జిల్లాలో గురుకులాల్లో విద్యార్థులు పిట్టల్లా రాలిపోతా ఉన్నారు. గురుకులాల్లో ఏం జరుగుతా ఉందనేది కూడా ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితి ఉన్నది. ఇమాంపేట ఘటన చూసాం, బాలెంల ఘటన చూసాం. ఈ రోజు అదేవిధంగా దోసపాటి ఘటన, ఆత్మకూరులో కూడా ఎస్సీ హాస్టల్లో విద్యార్థులు చనిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. విద్యార్థులు చనిపోతా ఉంటే ఎక్స్గ్రేషియా ఇచ్చుకుంటూ వెళ్ళిపోతున్నారు తప్ప ఆ విద్యార్థులు ఎందుకు చనిపోతా ఉన్నారు అనే దాని మీద సమగ్రంగా విచారణ చేయనటువంటి పరిస్థితి ఉన్నది. పోస్ట్ మార్టం రిపోర్ట్లు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి కూడా ఉన్నది. తక్షణమే విద్యార్థుల మృతి పట్ల సమగ్రంగా విచారణ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూనే, అదేవిధంగా ఈ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులు 1400 మంది విద్యను అభ్యసిస్తా ఉన్నారు. ఆ విద్యార్థులకు సరిపడా తరగతి గదుల్లో, టాయిలెట్స్ లో, వాష్రూమ్స్ లో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళకి తక్షణమే టాయిలెట్స్ అదే విధంగా వాష్రూమ్స్ ని తరగతి గదుల నిర్మాణం చేపట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా బస్ పాస్ స్టూడెంట్స్ ఈ జిల్లాలో ఉన్నారు. అన్ని గ్రామాలకు కూడా విద్యార్థుల కళాశాలకు విద్యా సంస్థల సమయానికి అనుగుణంగా బస్సులను నడిపించాలి, బస్ పాసులు కూడా ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాల్లో కూడా మౌలిక వసతులు కల్పించాలి, ప్రైవేటు విద్యా సంస్థల్లో ఫీజులను నియంత్రించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.